హాయ్ హలో అండి, నేను Meghana Reddy. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. రేపు తదియ నోము కదండి, అందరూ పసుపుతో ఈ విధంగా గౌరీదేవిని గణపతిని చేసుకుంటారు. గౌరీ మన తదియ నోమనే కాదండి, ఎప్పుడు కూడా గౌరీదేవి గణపతి చేసినప్పుడు ఏంటంటే కొన్ని రకాలుగా సందేహాలు ఉంటున్నాయి. ఏ విధంగా గణపతిని చేసుకోవాలి, గౌరమ్మని చేసుకోవాలి, పూజ అనంతరం గౌరమ్మని గణపతిని ఏం చేయాలి అని అడుగుతుంటారు. అవన్నీ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎప్పుడు కూడా అండి పసుపు ముద్ద చేసుకొని ఈ విధంగా ఉన్నప్పుడు మనకి తలపైన బొట్టు పెట్టితే మనం గణపతిగా ఆవాహనం చేసి పూజ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు ముద్దలు చేసిన తర్వాత తలపైన కాకుండా ఈ విధంగా ఇప్పుడు వీడియోలో చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. ఒక గౌరమ్మకి తలపైన మనం పెట్టాం, తలపైన బొట్టు పెడితే గణపతిగా భావించాలి. ఇంకొకటి గౌరమ్మని ఎలా చేసాం మనం, తలపైన బొట్టు పెట్టకుండా నుదిటి పైన బొట్టు పెట్టాం, తాను గౌరీదేవిగా భావన చేయాలి. ఎప్పుడైనా తలపైన బొట్టు ఉంటే గణపతి, తలపైన బొట్టు లేకపోతే గౌరీదేవి అన్నమాట. అంతేకాని మీకు ఇష్టం వచ్చినట్టుగా బొట్లు పెట్టి గణపతిని గౌరీదేవిని మీరే అనుకోవడం కాదు. ఈ పద్ధతి తప్పకుండా పాటించాలండి. ఇక్కడ చూడండి, మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. తలపైన బొట్టు పెడితేనే గణపతి, తలపైన బొట్టు లేక నుదిటి పైన ఉంటేనే గౌరీదేవి. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా అండి పూజ అనంతరం గణపతిని గౌరీదేవిని కొంతమంది తులసి మొదల్లో పెట్టేస్తుంటారు. అలా పెట్టకూడదండి, గణపతిని తులసి మొదల్లో పెట్టకూడదు. మరి ఏం చేయాలి అంటే మన మొహంకి అనేది మనము పెట్టుకోవచ్చు అన్నమాట. అదే విధంగా అండి మనం ముత్తైద స్త్రీలు అంటే సువాసినీలు ఏంటంటే స్నానం చేసేటప్పుడు కూడా పసుపుని రాసుకోవచ్చు అనమాట. ఆ అధికారం మనకి ముత్తైద స్త్రీకి ఉంది అన్నమాట. సో పసుపు గౌరమ్మని ఈ విధంగా పెట్టుకోవాలండి. తదియ నోమనే కాదండి, ఎప్పుడు కూడా పూజలో మనం పసుపు గౌరమ్మని చేసినప్పుడు గణపతికి గౌరమ్మకి ఈ విధంగా తేడా అనేది ఉంటుంది అనేది గమనించుకోగలరండి. ముత్తైద స్త్రీ అనేది మనం పెట్టుకోవచ్చు ఈ విధంగా అండి. రేపు తదియ నోము అందరూ చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మహాగౌరీ దేవియే నమః. జై గణేష.